అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బాల త్రిపుర సుందరి దేవి యొక్క విశిష్టత, జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. అసలు బాల త్రిపుర సుందరి దేవి అంటే ఎవరు? త్రిపురని భార్య అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం బాల త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రలతో అక్షరమాల ధరించిన ఆ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయని, నిత్య సంతోషం కలుగుతుందని చెబుతారు. త్రిపుర సుందరి దేవి శ్రీచక్రంలోని త్రిపురాంతరంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాల త్రిపుర అనే పేరు పరమ పవిత్రమైన పేరు. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు జాగృతం, స్వప్నం, సృష్టి, ఈ మూడు అవస్థలను లేదా పురములను బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరముగా చేసుకొని ఈ జగత్తు అంతటినీ అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. మనము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థలోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఈవిడ ఆత్మస్వరూపురాలు. ఈ తల్లిని పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివ స్వరూపముతో చైతన్యమును ప్రసాదించి మోక్షమును అనగా పరబ్రహ్మ తత్వం వైపు నడిపిస్తుంది. బాల త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో, లలితా సహస్రనామంలో కూడా మనకు కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునకు ముప్పై మంది పిల్లలు. వీళ్ళందరూ అవిద్యా వృత్తులకు సంకేతం. హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించింది. ఆ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు. అంత భయంకరమైన వారు వారందరినీ ఒక్కతే కేవలం ఒక అర్ధచంద్ర బాణంతో సంహరించింది. బాలగా కనపడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. హంసల రథం అమ్మది. హంసల అంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఈ విధంగా అమ్మవారు ఆరాధనలో ఈ ప్రాణశక్తికి మూల ప్రాణశక్తి ఆరాధించడమే బాలారాధనగా పిలువబడుతుంది. బాల త్రిపుర సుందరి త్రిపురేశ్చ విద్మహే కామేశ్వరి చ ధీమహి తన్మో బాల ప్రచోదయాత్. అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది, ధన ధాన్యాన్ని పెంచుతుంది, ఆయుష్ను వృద్ధి చేస్తుంది, ఆరోగ్య బలాన్ని ఇస్తుందని ఈ శ్లోకం ద్వారా మనకి తెలుస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.